అక్కడెక్కడో తినే బదులు ఇక్కడ వచ్చి తినొచ్చు కదరా. నువ్వెందుకు నెడతాను నన్ను నెట్టకు? రే ఇక్కడ ఇంకా బాగున్నాయి రండిరా ఈ సైడ్లో. ఒరే గబగబ తినండి రా, ఇంటి ఓనర్స్ వస్తారు. వచ్చేయండి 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 రా.
ఆ పొల్లగాడు ఫోటో తీసుకున్నాడు, ఆ సావులాడతాడు.
రే తినేసేరా తినేసేరా. ఇందాక నెట్టావు మళ్ళీ నెడుతున్నావేం రా నువ్వు?
నేను ఎప్పుడు భయపడను, కలబడితే భయం
వద్దురా వద్దురా వద్దురా, దూరకండ్రా.
కాదా, భయం ఉంటుంది.
తినండిరా, బాగా తినండిరా, తినండి. చిన్నాయన ఇటు రా చిన్నాయన, అటు ఎందుకు పోతున్నావు నువ్వు? ఇటు రా చిన్నాయన, ఇక్కడికి రా. వస్తాలే కానీ నువ్వు తిను. నీకు అన్నీ కావాలా? మీ చిన్నాయన కావాలా? తిను, టకటక తిను. ఇట్నుండొచ్చుండే మీ చిన్నాయన. ఎక్కడ పోయినావు చిన్నాయన? చిన్న మేడ పోయింది. రండి రండి తినండి
ఒక్కొక్కటి వచ్చి.
తినండి తినండి, కమ్మకమ్మగా తినండి. తినండి రా, తినండి.